వ్యక్తిగత జీవితం. సునీత విలియమ్స్ టెక్సాస్లో ఫెడరల్ మార్షల్ అయిన మైఖేల్ జే విలియమ్స్ను 20 సంవత్సరాల క్రితం వివాహం చేసుకున్నారు. ఇద్దరూ తమ కెరియర్ ప్రారంభంలో హెలికాప్టర్లను నడిపారు. విమానయాన రంగంలో నేపథ్యాన్ని పంచుకున్నారు. ఆమెకు ఒకప్పుడు గోర్బీ అనే పెంపుడు జంతువు జాక్ రసెల్ టెరియర్ ఉండేది. అది నవంబర్ 12, 2010న నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్లో ప్రసారమైన టెలివిజన్ షో డాగ్ విస్పరర్లో ఆమెతో కలిసి కనిపించింది. విలియమ్స్ హిందూ మతాన్ని అనుసరిస్తారు. డిసెంబర్ 2006లో ఆమె భగవద్గీత ప్రతిని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తీసుకెళ్లింది. ఆమె 2012 యాత్రలో ఓం చిహ్నాన్ని మరియు ఉపనిషత్తుల ప్రతిని కూడా తీసుకుంది. సెప్టెంబర్ 2007లో ఆమె సబర్మతి ఆశ్రమాన్ని మరియు ఆమె పూర్వీకుల గ్రామమైన ఝులసన్ను సందర్శించింది. ప్రపంచ గుజరాతీ సొసైటీ నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ విశ్వ ప్రతిభా అవార్డును అందుకున్న భారత సంతతికి చెందిన భారత పౌరసత్వం లేని మొదటి వ్యక్తి ఆమె. అక్టోబర్ 4, 2007న విలియమ్స్ అమెరికన్ ఎంబసీ స్కూల్లో ప్రసంగించారు మరియు తర్వాత అప్పటి భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ను కలిశారు. అంతరిక్షంలో సునీత విలియమ్స్ సాధించిన కొన్ని ముఖ్యమైన విజయాలేమిటి? సునీత విలియమ్స్ అంతరిక్షంలో సాధించిన అనేక విజయాలకు ప్రసిద్ధి చెందారు. ఇవి ఆమెను వ్యోమగామి శాస్త్ర రంగంలో ఒక మార్గదర్శకురాలిగా మార్చాయి. ఆమె సాధించిన కొన్ని ముఖ్యమైన విజయాలు ఇక్కడున్నాయి. ఒక మహిళ చేసిన అతి పొడవైన సింగిల్ స్పేస్ యాత్ర 2017 వరకు. 14 మరియు 15 సాహస యాత్రల సమయంలో ఆమె 195 రోజులకు పైగా అంతరిక్షంలో గడిపింది. 2017 వరకు ఒక మహిళ చేసిన అతి పొడవైన సింగిల్ స్పేస్ ఫ్లైట్గా రికార్డు సృష్టించింది. అంతరిక్షంలో మారథాన్ను పరిగెత్తిన మొదటి వ్యక్తి. ఏప్రిల్ 16, 2007న విలియమ్స్ ఐఎస్ఎస్లో ట్రెడ్మిల్ పై బోస్టన్ మారథాన్ను పూర్తి చేయడం ద్వారా అంతరిక్షంలో మారథాన్ను పరిగెత్తిన మొదటి వ్యక్తి అయ్యారు. అంతరిక్షంలో ట్రయాథ్లాన్ పూర్తి చేసిన మొదటి వ్యక్తి. స్పేస్ వాక్ రికార్డులు. సునీత విలియమ్స్ అంతరిక్షంలో సుదీర్ఘకాలం గడిపిన సమయంలో అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు. ముఖ్యంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో ఆమె ఇటీవల 9 నెలల మిషన్ సమయంలో ఆమె ఎదుర్కొన్న కొన్ని ముఖ్యమైన సవాళ్లు ఏమిటంటే, శారీరక సవాళ్లు, సూక్ష్మ గురుత్వాకర్షణ ప్రభావాలు. దీర్ఘకాలం సూక్ష్మ గురుత్వాకర్షణకు గురికావడం వల్ల ఎముక సాంద్రత తగ్గడం, కండరాల క్షీణత, దృష్టి సమస్యలు మరియు హృదయనాళ ఒత్తిడికి దారితీసింది. భూమికి తిరిగి వచ్చిన తర్వాత ఆమె గురుత్వాకర్షణకు అనుగుణంగా సర్దుబాటు చేసుకోవాల్సి వచ్చింది. దీనికి సమతుల్యత మరియు సమన్వయాన్ని తిరిగి నేర్చుకోవడం అవసరం. ప్రారంభంలో ఒక చిన్న మిషన్ కోసం ప్రణాళిక వేసుకున్నవారు ఊహించని విధంగా ఎక్కువ కాలం ఉండటానికి అనుగుణంగా మారాల్సి వచ్చింది. దీనికి వశ్యత మరియు స్థితిస్థాపకత అవసరం. మిషన్ అంతర సవాళ్లు. పునరావాసం. భూమికి తిరిగి వచ్చిన తర్వాత విలియమ్స్ సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణం యొక్క భౌతిక ప్రభావాల నుండి కోలుకోవడానికి 45 రోజుల పునరావాస కార్యక్రమంలో పాల్గొంటారు.